GDM సంఘాల యొక్క పునాది, GDM సంఘాల యొక్క పునాది వాక్యము మీద మాత్రమే వేశారు. వాక్యము, వాక్యము పట్ల ఉన్న నిబద్ధత, వాక్యము యొక్క లోతులు, వాక్యములో చెప్పబడినటువంటి సంఘమునకు సంబంధించినటువంటి ఒక రూపకల్పన, క్రమము వగైరా వగైరా వగైరాలతో ఈ సంఘముల నిర్మాణం జరిగింది. ఆ సంఘముల నిర్మాణంలో దాని యొక్క ఫలితమే ఈరోజు మీ కూర్చున్నటువంటి మీరు మాత్రమే కాదు, అనేకులు అనేకమైనటువంటి ఈ గోదావరి డెల్టా ప్రాంతాలలో చేసినటువంటి పరిచర్య, దాని ద్వారా అనేకులు ఆశీర్వదింపబడటం, అనేకుల జీవితాలలో వెలుగు రావటం, బైబిల్ గ్రంథం తీసుకొచ్చేటటువంటి జ్ఞానము కారణము చేత వెలిగింపబడినటువంటి జీవితాలు, ఆ జీవితాల వెలిగింపుకు గల కారణం మళ్ళీ బైబిల్ వేసినటువంటి పునాది మాత్రమే. బైబిల్ వేసినటువంటి పునాది కారణంగానే GDM సంఘాలు నిలబడి ఉన్నాయి అన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనం మాట్లాడుకునే ప్రతి అంశానికి, మనం మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటకు బిబ్లికల్ ఫౌండేషన్ లేకపోతే బైబిల్ యొక్క పునాది ఉండి తీరాలి. బిబ్లికల్ ఫౌండేషన్ లేని, బైబిల్ యొక్క పునాది లేని ఏ మాటలను కూడా మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరత లేదు.